హలో అండి, అందరికీ నమస్తే. కోపంగా ఉన్నప్పుడు చేయకూడని పది తప్పుల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. డ్రైవ్ చేయవద్దు. ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం ఏమిటంటే మీరు అన్ని ఖర్చులతోనైనా మీ మనసులో ఉంచుకోవాలి. కోపంగా ఉన్నప్పుడు వాహనాన్ని నడపడం చాలా ప్రమాదకరం మరియు కోపంగా ఉన్న డ్రైవర్లు ఎక్కువ ప్రమాదాన్ని తీసుకుంటారని మరియు వాస్తవానికి ఎక్కువ ప్రమాదాలను తీసుకుంటారని పరిశోధనలు సూచిస్తున్నాయి. మీకు కోపం వచ్చినప్పుడు మీరు దాడికి సిద్ధంగా ఉంటారు మరియు వాహనం నడపడానికి ఇది సరైన సమయం కాదు. మీరు సొరంగం దృష్టిని కూడా పొందుతారు మరియు పాదచారుల వైపు చూడరు, ఎందుకంటే కోపం సొరంగం దృష్టికి దోహదపడుతుంది మరియు మీరు నేరుగా ముందుకు చూస్తారు. కోపాన్ని బయటకు పంపవద్దు. ఇది చాలా సహేతుకమైన విషయంగా అనిపించవచ్చు, కానీ మీరు చేయకూడదు. ఇది విషయాలను మరింత దిగజార్చడమే. ఒకరి ఆన్లైన్ రాంట్లను చదవడంలో ఐదు నిమిషాలు మాత్రమే గడిపిన వ్యక్తులు కోపంగా మరియు తక్కువ సంతోషాన్ని కలిగి ఉంటారని కనుగొనబడింది. దిండ్లు కొట్టడం వంటి కోపాన్ని వెలగక్కడం వాస్తవానికి ఆ సమయంలో మీ కోపాన్ని పెంచుతుంది మరియు భవిష్యత్తులో మిమ్మల్ని మరింత దూకుడుగా మారుస్తుంది. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు ప్లీజ్. తినటం. మీరు కోపంగా ఉన్నప్పుడు మీరు తినకూడదు. మీరు ఆహారం కోసం చేరుకోవడం ద్వారా మీ కోపాన్ని శాంతపరుస్తారని మీరు అనుకుంటే మీరు తప్పుగా భావించారు, ఎందుకంటే ప్రణాళిక విఫలమవుతుంది. మనం సాధారణంగా చక్కెర, కొవ్వు మరియు కార్బోహైడ్రేట్లు ఎక్కువగా ఉన్న ఆహారాన్ని తీసుకుంటాం మరియు కోపంగా ఉన్నప్పుడు ఇది మనకు మంచిది కాదు. ఉద్వేగ స్థితి మనలో ఎగరడానికి లేదా పోరాడటానికి ప్రతిస్పందనగా మారుతుంది మరియు శరీరం అది ప్రమాదంలో ఉందని భావిస్తుంది. అటువంటి స్థితిలో జీర్ణక్రియ జరగదు. వాదిస్తూ ఉండవద్దు. మీరు ఆ కోపంతో కూడిన మానసిక స్థితిలో వాదించడం కొనసాగించినప్పుడు మీరు విషయాలను చెడుగా మార్చుకుంటారు మరియు మీరు చెప్పే విషయాలకు మీరు ఖచ్చితంగా పశ్చాత్తాపడతారు. అలాంటి సమయాల్లో బాధ కలిగించే విషయాలు చెప్పడం చాలా సాధ్యమే. అందువల్ల మీరు సమయాన్ని వెచ్చించి స్పష్టమైన మనసుతో సంభాషణకు తిరిగి రావాలి. కొంత సమయం తీసుకోండి మరియు ప్రశాంతంగా ఉండటం నేర్చుకోండి. Please like this video. Social మీడియాకు వెళ్ళవద్దు. మీ మురికి నారను ఎప్పుడూ బహిరంగంగా కడగకండి, ముఖ్యంగా ఫేస్బుక్లో కాదు. మీరు పబ్లిక్ ఫారం ఫోరంలో పోస్ట్ చేసిన తర్వాత దాన్ని తిరిగి తీసుకోలేరు. కాబట్టి సోషల్ మీడియాలో అలాంటివి పోస్ట్ చేయకుండా ప్రయత్నించండి. మీరు మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో చుట్టుముట్టబడినందున ఇది మిమ్మల్ని వెంటాడుతుంది. ఇది మరింత విసుగు తెప్పిస్తుంది. ఆపై ఏమి జరుగుతుందో తెలుసుకోవాలని ఆసక్తి ఉన్న వారందరికీ మీరు వివరణ ఇవ్వాలి.
మద్యం సేవించవద్దు. ఇది ఖచ్చితంగా కాదు కాదు. మీరు తాగినప్పుడు మీరు ఏమి చేస్తారో మీకు ఎప్పటికీ తెలియదు, ఎందుకంటే మద్యం మీ కోపాన్ని మరింత తీవ్రతరం చేస్తుంది. మీ మత్తులో మానసిక స్థితిలో మీరు వినాశనం కలిగించవచ్చు మరియు అధ్వాన్నంగా మరుసటి రోజు మీరు చేసినదంతా మీకు గుర్తుండకపోవచ్చు. అందువల్ల కోపంగా ఉన్నప్పుడు మద్యం సేవించడం మర్చిపోవాలని సూచించబడింది. ఇది ప్రేరణ నియంత్రణను తొలగిస్తుంది మరియు మీరు మీ కోపానికి అనుగుణంగా వ్యవహరిస్తారు. రాయవద్దు. మీ కోపాన్ని ఎప్పుడూ కాగితంపై పెట్టకండి. మరోసారి దీని నుండి వెనక్కి తగ్గేది లేదు. కోపంతో కూడిన ఇమెయిల్ సమస్యను నిర్వహించడానికి చాలా చెడ్డ మార్గం మరియు మీరు రాసిన పదాలను ఉపయోగిస్తున్నప్పుడు కొన్ని మరింత వ్యక్తీకరణగా ఉండవచ్చు. మీ కోపంగా ఉన్న ఆలోచనలను రాయడాన్ని మీరు అడ్డుకోలేకపోతే, మీరు వాటిని రాసి అలాగే ఉండనివ్వండి. దానిని సంబంధిత వ్యక్తికి ఎప్పుడూ పంపవద్దు. Please like and subscribe my channel. దుర్వినియోగాలను హర్ల్ చేయవద్దు. కోపంగా ఉన్నప్పుడు మనం దుర్భాషలాడుతూ ఉంటాం మరియు ఇది విషయాలు చాలా చెడ్డదిగా చేస్తుంది. ఎందుకంటే అవతలి వ్యక్తికి అంత కోపం లేకపోయినా మీ దూషణల వల్ల ఇప్పుడు కోపానికి గురవుతాడు. దుర్వినియోగాలు తమను తాము వ్యక్తీకరించడానికి చాలా చెడ్డ మార్గం మరియు ఇది విషయాలను మరింత దిగజార్చుతుంది. అందువల్ల మీరు యాదృచ్ఛికంగా దుర్వినియోగం చేయడం మానుకోవాలి. దానిపై పడుకోవద్దు. కోపంగా పడుకోవద్దు అని ఒక సామెత. ఒక అధ్యయనం ప్రకారం మీ మనస్సుపై కోపంతో నిద్రపోవడం మీ ప్రతికూల భావోద్వేగాలన్నింటినీ బలపరుస్తుంది. కాబట్టి ఇది సరైన సలహా. మనం మెలకువగా ఉన్నప్పుడు మొత్తం సమాచారాన్ని ప్రాసెస్ చేయడంలో మరియు ఏకీకృతం చేయడంలో నిద్ర మీకు సహాయపడుతుంది. అందువల్ల మీలో కోపం లేకుండా మంచం కొట్టడం ముఖ్యం. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు please. Thanks for watching. Subscribe for more interesting videos.